నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, టీడీపీ వీడిన వైసీపీ, టీడీపీని వీడిన వైసీపీలోకి చేరడం భారీ చేరికలు అని చెప్పి పత్రికల్లో ఒక రకమైన రాయడం జరిగినది. మరి బ్లూ మీడియా అనుకోవచ్చు, ఇంకా ఇతర ఇతర అనుకోవచ్చు. మరియు వైసీపీని వీడి టీడీపీని వీడి వైసీపీలోకి చేరినారంటున్నారు. టీడీపీని వీడింది ఎవరు ఏం లేదు అక్కడ, అంతా వైసీపీ కార్యకర్తలు వాళ్ళ వాళ్ళ నాయకుడిని కలవడానికో మరి ఇతర కారణాల వల్ల వాళ్ళ అక్కడికి వెళ్ళడం జరిగినది. మీరు దాన్ని వేరే విధంగా మరి వాళ్ళ నాయకుడు అనుకోవచ్చు, వాళ్ళ కార్యకర్తలు అనుకోవచ్చు, వాళ్ళ ఉనికిని వాళ్ళు కాపాడుకోవడానికి మరి ఒక ప్రయోగాత్మకమైన చర్యగా మేము భావిస్తున్నాము. మీరు టీడీపీని 150 కుటుంబాలు వీడినారని చెప్తున్నారు. ఇప్పుడు మా దగ్గర ఉన్న కరపత్రాల్లో మీరు చూసుకోవచ్చు. ఇది నిన్న చేరిన పేపర్లు ఇది. నిన్న మీరు పేపర్లలో మీ విలేకరులలో మీరు రాసిన పేపర్లు ఇవి. మరియు ఇది చూసుకుంటే 2025 కావచ్చు, మరి ఇక్కడ ఉన్నది 2019 కావచ్చు, 2022 కావచ్చు, 2023 కావచ్చు. ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన సంఘటనలు, వాళ్ళు చేసిన వైసీపీ కార్యక్రమాల ఫోటోలు మీకు కనబరుస్తున్నాము, తెలియజేస్తున్నాము. మరియు ముఖ్యంగా వారు ఈరోజు పేపర్లో ఏం చెప్తున్నారంటే, అభివృద్ధికి ఎక్కడో కుంటుపడింది, అభివృద్ధి పట్టించుకోవడం లేదు టీడీపీ అని వాళ్ళు చెప్తున్నారు. చాలా విడ్డూరంగా ఉంది. చేసిందంతా వాళ్ళు చేసి అభివృద్ధి కుంటుపడిందని, అభివృద్ధి చెందడం లేదని వాళ్ళు చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. మరియు నవ్వొస్తుంది దీని మీద. మీరు ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు మీరు ముఖ్యంగా మేము పక్కన పెడితే మీరే విలేకరులుగా మీరు ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వీధికి వెళ్ళినా మీరు అక్కడ చూసిన డ్రైనేజీలు కావాలి అనుకోవచ్చు, మళ్ళీ సీసీ రోడ్లు అనుకోవచ్చు, మరియు ముఖ్యంగా మండల కేంద్రమైన మన మెయిన్ రోడ్లో కూడా చూసుకోవచ్చు. 40 సంవత్సరాల నుంచి ఎక్కడ అభివృద్ధి నోచుకున్నటువంటిది ఈ సంవత్సరంన్నరలోనే ఒక భారీగా ఒక 20 మీటర్ల రోడ్డు వెడల్పుతో మనం వేయడం జరుగుతున్నది. అదే కంపాడు గ్రామంలోనే 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేసినారో కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళ మనసుని వాళ్ళే ప్రశ్న చేసుకుంటే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. మరియు ఈరోజు చూసుకుంటే వాళ్ళ కంపాడు గ్రామంలోనే నీటి సమస్య ఉంటే రైతులకు ఆయన విష్ణువర్ధన్ రెడ్డి గారు మా అధినాయకుడు, ఆయన సొంత డబ్బులతో పైప్ లైన్ లేపించి నీళ్లు రైతులకు ఏ విధమైన సమస్య రాకూడదని చెప్పి ఎంతో పటిష్టాత్మకంగా ఆ రైతులను బాగుపరచాలా, రైతులు బాగుంటేనే దేశం బాగుంటుందని ఒక ముఖ్య నినాదంతో ఈరోజు వాళ్ళ గ్రామంలో నీరు పారుదల కూడా చేస్తున్నారు. మరియు అక్కడే స్వయంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆ గ్రామంలో ఒక చోట రోడ్డు డ్యామేజ్ ఉంటే స్వయంగా విష్ణువర్ధన్ రెడ్డి గారే వచ్చి పరిశీలించి ఆ రోడ్డుని ఆయన వచ్చిన మరుసటి రోజునే ఆ రోడ్డుని వైండింగ్ అనుకోవచ్చు, పని అనుకోవచ్చు, మొదలు పెట్టించినారు. ఈరోజు మీరు అక్కడికి వెళ్ళి చూస్తే కనబడుతుందండి మీరు అభివృద్ధి ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ అయిపోయింది అనేది. 5 సంవత్సరాల్లో మీరు ఎంత సిమెంట్ రోడ్లు వేసినారు, ఎన్ని మీటర్లు రోడ్ వేసినారు, వచ్చి మేము సంవత్సరంన్నరలో ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినాం, ఎన్ని మీటర్లు వేసినాం, ఎన్ని డ్రైనేజీలు వేసినాం అనేది మీకు ముఖ్యంగా మీరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరి ఇదంతా ఒక బూటకంగా మేము భావిస్తున్నాము. మరి ముఖ్యంగా ఈరోజు చెప్పాలనుకుంటే మేము మా మండలంలో అనుకోవచ్చు, నియోజకవర్గంలో అనుకోవచ్చు, మేము ఎక్కడ టీడీపీ బలహీనంగా ఉందనో ఇంకొకటి ఉందనో మీరు దయచేసి పాత్రికేయులకు కూడా తెలియజేయడం ఏందన్న తెలుసు చెప్తున్నామన్నా. మా పార్టీ ఎక్కడ ఏ విధమైన బలహీనంగా ఏం లేదు. మీరు ఆ విషయంలో ఎవ్వరు మాకంటే ఎక్కువ, మా పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ వైసీపీ వాళ్ళు ఉత్సాహం చూపిస్తున్నారు. మేము బలహీనంగా ఉన్నామా బలంగా ఉన్నామా అనేది మీకు రాబోయే సార్వత్రిక ఎన్నికలు కావచ్చు, మళ్ళీ రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మేము మీకు చూపిస్తాము. మరియు మేము మా విష్ణువర్ధన్ రెడ్డి గారికి కావచ్చు, మా ఎమ్మెల్యే గారికి కావచ్చు, మేము మా మండలం నుంచి అన్ని సర్పంచులు, అన్ని ఎంపీటీసీలు గెలిపించి మా రెడ్డి గారికి బహుమతిగా ఇస్తామని మీకు తెలియజేస్తున్నాము. అప్పుడన్నా మీకు తెలుస్తుంది కదా ప్రజలు ఎవరి వైపు ఉన్నారనేది. మీకు ఇప్పుడు ఏదో ప్రజలు వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారని ఇంకొకటని ఇంకొకటని కథనాలు చెప్తున్నారు. ఇవన్నీ మానుకోవాలని మీకు తెలియజేస్తున్నాము. మీరు అభివృద్ధిలో సహకరించండి. మీకు ఎక్కడైనా ఏదైనా ఇది ఉందంటే మాకు చెప్పండి. మా లోకేష్ బాబు గారు కూడా అదే చెప్తున్నారు, మేము అన్నీ చేయలేకపోవచ్చు, మాకు ఏదన్నా ఉంటే మీరు చెప్పండి, మీ సలహాలు సూచనలు తీసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మరీ ముఖ్యంగా ఈరోజు వార్తల్లో చూస్తే యువత భారీ ఎత్తులో పార్టీలో చేరినారని చెప్తున్నారు. ఆ యువత పార్టీలో చేరినవి, కేకులు కట్ చేసినవి ఇవన్నీ ఇక్కడే ఉన్నాయన్న. వాళ్ళు ఏ పార్టీకి కష్టపడినారు, ఏ దానికోసం కష్టపడినారు అనేది మీరు గమనించగలరు. ఇవన్నీ చూస్తుంటే చాలా విడ్డూరంగా నవ్వొస్తుంది. దీనిపైన మీరు కొంచెం మంచిగా అందరం కలిసి అభివృద్ధి చేసుకుందాం, అభివృద్ధిలో పోటీ పడదాం, మిగతా విషయాల్లో కాకుండానే మీకు ముఖ్యంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు.